నగరం అంటే తెలంగాణ దానికం బార్డర్ సీతానగరమే కాబట్టి సీతానగరంలో దాదాపు 3-4 వేల మంది ఉంటారమ్మా. దాని పెద్ద తలకా లాంటిది. మీరు సీతానగరం వెళ్ళండి. సీతానగరం మహిళా కమిటీలు అయింది, MRPS కమిటీలు అయింది, విద్యార్థి కమిటీలు అయింది అని చెప్పి కృష్ణన్న గారు మాకు చెప్పడం జరిగిందక్క. ఆ ఆదేశాల మేరకు మరి నేనైతే సీనియర్ నాయకురాలక్క, నేను మీకు అందరికీ తెలుసు, మీరు నాకు తెలుసు. కానీ ఇప్పుడు అన్నయ్య ఏం చేస్తాడంటే మేము ముసలోళ్ళు అయిపోతున్నాం, మా వాయిస్ రాలేకపోతుంది, తిరగలేకపోతున్నాం అన్న ఉద్దేశంతో చెప్పాలి. కృష్ణ ఏం చెప్పిందని నేను చెప్పాలనే ఉద్దేశం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి నేర్పి మీకు పరిచయం చేయడానికి నేను వచ్చానక్క. ఉద్దేశం ఏంటంటే ABCD వర్గీకరణ కోసం పోరాటం చేసాము, మన రిజర్వేషన్ అయిపోయింది, మనం గెలిచాము. మనం గెలిచాము అన్న ఉద్దేశంతో మన పక్కన ఉన్న వాళ్ళు తట్టుకోలేక రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు, సభలు పెడుతున్నారు. మీరు టీవీలో చూస్తున్నారో లేదో తమ్ముడాలకు తెలుసు. వాళ్ళని ఎదుర్కొంటాకే కృష్ణన్న ఎంత పోరాటం చేస్తుందో. నా మాదిగ జాతి, నా మాదిగ బిడ్డలు, నా మాదిగ అక్కలు, నా మాదిగ చెల్లెళ్ళు ఇంతమంది బలం ఉండగా మాదిగలు తక్కువ, మాలు ఎక్కువ అంటున్నారు. ఎక్కడున్నారు నా మాదిగ తక్కువ చూపించాలని రేపు 8వ తారీఖున న్యూజిలాండ్లో భారీ బహిరంగ సభ పెడుతున్నారు కాబట్టి మీకు వీలు పడితే రండి, ఖచ్చితంగా రమ్మని నేను చెప్పలేను. ఎందుకంటే మన జనబలం కాపాడాలి కాబట్టి అక్కడ తమ్ముడు అందరూ వస్తున్నారక్క. మీరు కూడా పనులు ఉంటాయి కాబట్టి సర్దుబాటు చేసుకొని రాగలిగిన వాళ్ళందరూ కూడా అక్కడికి రాగలిగితే కృష్ణన్న మాదిగ సత్తా ఏందో, మాదిగలకి ఎంత బలం ఉందో, మాదిగలకి ఎంత విలువ ఉందో, మాదిగలు అంటే ఏంటనేది కనిపింపగలిగే మీటింగు న్యూజిలాండ్లో జరుగుతుంది కాబట్టి అక్క దానిలో భాగంగా సీతానగరానికి నేను చెప్పాలి ఏంటంటే నాకు తెలిసిన పర్సనల్ విషయాలు. సీతానగరానికి వస్తే అన్న ఓపెనింగ్ మాట్లాడేస్తున్నా, ఇక ఏమన్నా అనుకోండి, విన్న వాళ్ళకి తెలవాలనే మాట్లాడుతున్నా. ఎందుకంటే నక్షత్రం అంటే అగ్రకులాల వాళ్ళు కూడా తెలియని వాళ్ళు లేరు. నాకు తెలిసాక సీతానగరంలో ఇంకొకరి భూముల కాడైనా నాకు తెలిసిన ఒకే వ్యక్తి ఒక ఆయన సుబ్బారావు గారు ఎనీ టైం ఎంఆర్ ఆఫీస్ కాడ ఉంటుండో, పోలీస్ స్టేషన్ కాడ ఉంటుండో. అన్న నమస్తే, ఏంటో ఇటు వచ్చి అంటే అక్క పలానా పనులు కూడా మేము వచ్చానక్క, ఈ కాగితాలు చేపిస్తున్నాను అక్క. ఏంటన్నా ఇటు వచ్చి పోలీస్ స్టేషన్ అంటే అక్క పలానా మాదిగలు కొట్టుకున్నారక్క, నేను వచ్చానక్క. ఆయన హీరో కాదు కదా మనకి, మన నాయకంగా మన ఏంటంటే RCM వాళ్ళు కొంతమంది అంటారు, CS వాళ్ళు కొంతమంది అంటారు.